హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా సాయంత్రం సమయంలో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే నమోదవడం జరిగింది. ఇటు ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, అలాగే మెదక్, నిజామాబాద్ వ్యాప్తంగా కూడా ఈరోజు మనం చెప్పిన విధంగానే భారీ వర్షాలు అయితే చాలా ప్రాంతాల్లో నమోదవటం జరిగింది. అలాగే మరొక పక్కన సాయంత్రం సమయం 4 ఆ సమయంలో ముఖ్యంగా ఇటు నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో, అలాగే ముఖ్యంగా ఇటు మేడ్చల్, మల్కాజ్గిరి ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా నమోదవటం జరిగింది. మరికొద్ది గంటల్లో తెలంగాణ రాష్ట్రంలోని ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలో కూడా భారీ వర్షాలను అయితే కొన్ని చోట్ల మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే ఖమ్మం జిల్లా ఉందో ఖమ్మంతో పాటుగా భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే ముఖ్యంగా జనగాం, మహబూబాబాద్, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, అలాగే వరంగల్, హన్మకొండ జిల్లాల్లో ఈరోజు రాత్రి సమయంలో భారీ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా జూన్ మొదటి వారంలో భారీ వర్షాలతో రైతులందరూ కూడా చాలా సంతోషంగా అయితే ఉన్నారు. పూర్తిగా కూడా ఈ సంవత్సరం వర్షాలు బాగా పడి పంటలు బాగా పండే అవకాశం ఉందని అయితే రైతులందరూ కూడా చాలా ఆనందంగా అయితే ఉన్నారు. రానున్న రోజుల్లో ఈ వర్షాలు ఇంకాస్త పెరిగి రైతులకు అయితే మంచి చేయాల్సిన అవసరం అయితే ఉంది. పూర్తిగా మాత్రం ప్రస్తుతం అయితే వర్షాల జోరుతో ముఖ్యంగా ఇప్పుడిప్పుడే వర్షాలు ఎక్కువగా పెరుగుతూ ఉండటంతో ఇప్పటి వరకు పూర్తిగా కూడా నీటి నిల్వ లేని ప్రాజెక్టులు కానీ, చెరువులు కానీ, గుంటలు కానీ, అలాగే ముఖ్యంగా ఏదైతే చిన్న చిన్న కాలువలు ఉంటాయో అవన్నీ కూడా మెల్లిమెల్లిగా ప్రస్తుతం కురుస్తున్న వర్షాలతో మెల్లిమెల్లిగా నిండుతున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మెల్లిగా వర్షాల జోరు పెరుగుతూ వస్తుండటంతో నీటి లభ్యత కానీ, అలాగే నీటి నిల్వలు కానీ పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్రంలో రోజు రోజుకైతే పెరుగుతున్నాయి. మరొక 2-3 రోజులు తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. హైదరాబాద్ నగరంలో మరొక 3 రోజులు ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో చాలా ప్రదేశాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.
స్టార్ట్ అయింది.